40వ కీర్తన మొదటి వచనంలో David patience in his sufferings, అతని యొక్క శ్రమలలో సహనము కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. కంగారు పడలేదు, తొందరపడలేదు, సహనం. కొన్నిసార్లు మనకు తెలిసినటువంటి చిన్న చిన్న విషయాల విషయమై మనము బహు కంగారు పడిపోతూ ఉంటాం. అది ప్రతి ఒక్కరి జీవితంలో నీకు వ్యతిరేకమైందో, నీకు బాధ కలిగించేదో, నీకు ఇబ్బంది కలిగించేటువంటి చిన్నదేదైనా ఎదురైతే, లేదా ఫలానా వాళ్ళు నిన్ను గురించి ఇలా మాట్లాడారు అనే చిన్న సమస్య ఎదురైతే, ఆ ఎదురైన సమస్యను బట్టి మనం కంగారు పడిపోతుంటాం, బాధపడిపోతుంటాం. కానీ ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన మనకేం చేస్తాడంటే సహించగలిగినటువంటి, లేకపోతే సహనము కలిగినటువంటి జీవితాన్ని మనకిస్తాడు. ఎప్పుడైతే మన యొక్క శ్రమలలో సహనం కలిగి ఉంటామో, ఓర్చుకుంటామో, బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే తిమోతి పత్రికలో, అగ్ని వంటి మహాశ్రమలు మీకు సంభవించినప్పుడు మీకు ఏదో వింత సంభవించినట్లుగా ఆశ్చర్యపడవద్దు. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తం. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు ఒక రోజు వస్తుంది, క్రీస్తు మహిమ బయలుపరచబడేటువంటి రోజు, ఆయన మేఘారూఢుడై వచ్చేటువంటి రోజు వస్తుంది. ఆయన తన మహిమతో దిగి వచ్చినప్పుడు ఆయన మనకిచ్చినటువంటి ఆ మహిమ, ఆయనకున్న మహిమ ఒకే రకంగా ఉండడం మనం చూస్తాం. ఆ రోజు చూచి ఆయన ఎందు మనం ఆనందిస్తాం. ఆ ఆనందించేటువంటి రోజు కొరకు ప్రస్తుతము అల్పకాల శ్రమలను అనుభవించే మనము వాటిని ఎదుర్కొనడానికి వాటిల్లో సహనము కలిగి ప్రభువు కొరకు ఎదురు చూడాలి. ఎన్నో ఇబ్బందులు ఎదురవుతున్నప్పటికీ సహనం కలగాలి. భార్య హింసించింది. భార్య అంటుంది, వాళ్ళందరితో కలిసి బట్టలిప్పుకొని డాన్స్ చేస్తున్నావు, నీకు సిగ్గు లేదా అని మాట్లాడింది మీకాలు. సౌలు వీటిని పక్కన పెట్టుకున్నాడు, ఎప్పుడు దొరికితే అప్పుడు పొడి చంపేద్దామని చెప్పని. తన యొక్క కొడుకు తనను చంపడానికి కుట్ర పన్నాడు. ఎంత భయంకరమైన పరిస్థితులు. అబీమెలెకు ఆయనను చంపడానికి సిద్ధపడ్డాడు. దావీదు అంత గొప్పోడు, కానీ ఒక సందర్భం వచ్చినప్పుడు వెర్రివాడిలాగా మాట్లాడాడు, వెర్రివాడిలాగా ప్రవర్తించాడు. అబీమెలెకు చూచి, అరే ఎర్రు నేల నుంచి పట్టుకొచ్చారు, తీసుకుపోండి అవతలకి అన్నాడు. ఈ దావీదు ఈ దేశమంతటికి రాజు అని తెలిస్తే అక్కడే చంపేస్తాడు అబీమెలెకు. కానీ దేవుడు ఎంత జ్ఞానం ఇచ్చాడు. దేవుని మీద ఆధారపడితే శ్రమలో ఎలా సహనం కలిగి ఉండాలో నేర్పించాడు. సహించను, నాకు సహించే గుణం లేదు, నేను ఓర్చుకోలేను అని అన్నావా, నీవు దేవుని సంబంధివి కాదు.
సహించు, ఓర్చుకో. శ్రమలలో దావీదు సహనం కలిగి ఉన్నాడు. అన్ని పరిస్థితుల్లో సహనం కలిగి ఉన్నాడు. భార్య హింసించినప్పుడు, మామ చంపాలనుకున్నప్పుడు, కుమారుడు రాజ్య సింహాసనం మీద ఉండకుండా చేద్దాం అనుకున్నప్పుడు, కానీ దేవుని ఏర్పాటు దావీదు పట్ల ఏంటో తెలుసా? అంతము వరకు నేను నీ సింహాసనాన్ని స్థిరపరుస్తాను. దౌర్జన్యంగా సింహాసనం లాక్కోవాలనుకున్నాడు అబిషాలోము, కానీ దేవుడు మాత్రం దావీదు ద్వారా ఎవరికి ఇచ్చాడు ఆ సింహాసనాన్ని? సొలొమోనుకి ఇచ్చాడు. దేవుని ఉద్దేశాలే మనందరి జీవితాల్లో నెరవేరుతాయి. అయితే శ్రమలు కలుగుతున్నప్పుడు కంగారు పడిపోవద్దు. నీ జీవితంలో ఎంతవరకు శ్రమలు ఇవ్వాలో ఆయనకు తెలుసు. సహించగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు. సహించగలుగుటకు శోధనతో కూడా తప్పించుకుని మార్గము కలగచేయగలిగిన దేవుడు. నీ జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యలో తప్పించుకునే మార్గం ఒకటి ఉంది. ఏం చేయాలి అని అంటే సహనముతో, ఓర్పుతో ప్రభు కొరకు ఎదురు చూడాలి. తిమోతికి రాసిన 2వ పత్రికలో 2:12 సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము. హల్లెలూయా. సహించకపోతే ఏలుబడి చేయలేము. సహించిన వారమైతే ఏలుబడి చేస్తాము. ఆయనను ఎరుగము అనంటే, ఆయన శ్రమలను ఎరుగము అనంటే, ఆయన సహనమును ఎరుగము అంటే, ఆయన ఓర్పును ఎరుగము అంటే, ఆయన మనలను కూడా ఏమంటాడంటే వీరెవరో నాకు తెలీదు, నేను కూడా వారిని ఎరుగను అంటాడని తిమోతికి అపోస్తలుడైన పౌలు గారు తెలియజేస్తున్నాడు. ఈ దావీదు తన శ్రమల అనుభవంలో మరొక అనుభవం కలిగి ఉన్నాడు. ఏంటి అంటే David praised him in sufferings. దేవుణ్ణి శ్రమలలో స్తుతించేటువంటి వాడిగా ఉన్నాడు. హల్లెలూయా. శ్రమలలో ఎలా స్తుతించగలమండి? శ్రమలు వచ్చినప్పుడు ఏం చేస్తాం? ఏడుస్తాం కదా, బాధపడతాం, కంగారు పడిపోతాం, పరుగులు ఎత్తుతాం, వాళ్ళని వీళ్ళని అయ్యో నాకు ఇంత బాధ కలుగుతుందని చెబుతాం, తట్టుకోలేకపోతూ ఉంటాం. కానీ దేవుణ్ణి ఎలా స్తుతిస్తాం? దావీదు శ్రమలలో దేవుని స్తుతించాడు. ఒక మంచి పాట దావీదు యొక్క అనుభవం నుంచి ఒక భక్తుడు రాశాడు. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. నేనెల్లప్పుడూ యెహోవా. చెబుదామా నోరు తెరిచి? అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే, ఆరాధనాపను స్తుతించుట మానను. ఆరాధన ఎన్ని శ్రమలు ఎదురైనా, ఎన్ని కష్టాలలో ఉన్నా కానీ ఆరాధన ఆపను, స్తుతించుట మానను. హల్లెలూయా. స్తుతించుట మానను, స్తుతించుట చుట మానను. హల్లెలూయా. స్తుతించడం మాత్రం మానను. నేను ఎల్లప్పుడూ యెహోవానే స్తుతిస్తాను, ఆయన యందే ఆనందిస్తాను, ఆయన కీర్తి నా నోట ఉంచుతాను, ఆయన కీర్తిని గురించి మాట్లాడతాను. 34వ కీర్తన మొదటి వచనంలో ఈ మాటతో దేవుని సన్నిధిలో ఆయనను ఆరాధించేటువంటి వాడిగా ఉన్నాడు. శ్రమల అనుభవంలో దావీదు దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. ఒక్క ఈ లక్షణాన్ని మనం కూడా ధరించుకోవాలి. శ్రమలు కలుగుతున్నాయా? దేవుని స్తుతించు. ప్రభువా నీకే స్తోత్రములు, ప్రభువా నీకే మహిమ. నన్ను తిడుతున్నారా? నీకే మహిమ ప్రభువా. నన్ను అవమానపరుస్తున్నారా? నీకే మహిమ ప్రభువా. నన్ను హింసించేవారున్నారా? నీకే మహిమ ప్రభువా. నన్ను నిర్లక్ష్యపరుస్తున్నారా? నీకే మహిమ ప్రభువా. నాకు వ్యతిరేకముగా ఉన్నారా? నీకే మహిమ ప్రభువా. నన్ను కొడుతున్నారా? నీకే మహిమ. నన్ను తిడుతున్నారా? నీకే మహిమ ప్రభువా. నా జీవితం అంతా నీకు మహిమకరమైన పాత్రగా నన్ను చేయి ప్రభువా అని నువ్వు ప్రార్థన చేయాలి. దేవుడు విడిచిపెట్టేటువంటి వాడు కాదు, ఆయన మరిచిపోయేటువంటి దేవుడు కానే కాదు. దావీదుకు భయంకరమైన శ్రమలు ఎదురవుతున్నప్పుడు దేవుణ్ణి స్తుతించాడు. అందుకే కీర్తనలు అనేకములు దేవుణ్ణి స్తుతించుచూ రాసినటువంటి కీర్తనలండి. తన జీవితకాలం అంతా కీర్తనలు ఎంత ఆదరించాయో, ఈరోజు నీ నా మన జీవితాల్లో కూడా దేవుణ్ణి స్తుతించేటువంటి మనస్సు ఎంత ఆదరణ కలిగించేటువంటిదో, ఎంత ఆవేదన తొలగించేటువంటిదో. స్తుతిలో గొప్ప శక్తి ఉంది, స్తుతిలో గొప్ప బలం ఉంది. దావీదు దేవుణ్ణి స్తుతించేవాడిగా ఉన్నాడు. ఎస్పెషల్లీ ఆయన యొక్క సఫరింగ్స్లో దేవుణ్ణి ఆదరించేటువంటి వాడని శ్రమలలో ఆయన గుర్తించినటువంటి వాడు. శ్రమలలో నువ్వు గుర్తించావా దేవుడు నిన్ను ఆదరించగలడని? నీ కన్నీరు తొడవగలడని నువ్వు గుర్తించావా? నీ భయములో, నీ ఆందోళనలో, నీ సమస్యలో, నీ ఇరుకులో, అర్థం కాని పరిస్థితుల్లో, గురి లేనటువంటి సమయంలో, నీకున్నటువంటి ఆ ఎదురు చూపులో దేవుడు నీకు సహాయం చేసేటువంటి వాడని ఆయన కీర్తించి స్తుతించేటువంటి వారిగా మన శ్రమలలో మనం ఉండాలి. మరొకటి, దావీదు, David was calm in his sufferings. ఆయన యొక్క శ్రమలలో మౌనంగా ఉన్నాడట. దేవునికి స్తోత్రం చెబుదాం. ఎలా ఉన్నాడు? మౌనంగా, సహనంతో మౌనంగా ఉన్నాడు. నెమ్మది కలిగినటువంటి వాడిగా ఉన్నాడు. శ్రమలు వస్తున్నాయి, కంగారు పడలేదు, అధైర్యపడలేదు, తొట్టిల్లలేదు, కాముగా ఉన్నాడు. శ్రమలు కలుగుతున్నప్పుడు కాముగా ఉండాలి. నేను ఇంతకుముందు ఒకసారి మీకు చెప్పాను, ఇజ్రాయేలీల యొక్క పండగలు మనం చేయకపోతే పరలోకం వెళ్ళం అని చెప్పని. ప్రస్తుతం నువ్వు చేస్తున్న పండగే శ్రమలలో కాముగా ఉండడం. పస్కా పండగ అంటే ఏంటంటే, ఇజ్రాయేలీలుగా ఆ రోజు నిర్దోషమైన గొర్రెపిల్లను వధించి దాని రక్తమును ద్వారబంధముల మీద పూసుకొని, చెప్పులు వేసుకొని, కర్ర చేత పట్టుకొని, నడుముకు దట్టి పెట్టుకొని ప్రయాణానికి సిద్ధపడడం. ఆ రోజు ఇశ్రాయేలీల పస్కా పండుగ. ఈరోజు నీ పస్కా పండుగ ఏంటి అంటే, నిర్దోషమైనటువంటి వాడు, నిష్కలంకమైనటువంటి వాడు, వధింపబడిన గొర్రె పిల్ల నీ కొరకు సిలువ మీద మరణించాడని ఆయన రక్తమును అంగీకరించి, ఆయన రక్తమును నీ హృదయమైనటువంటి ద్వారబంధముల మీద పూసుకొని నా కోసము యేసు ప్రభు మరణించాడని ఒప్పుకోవడం. ఎప్పుడైతే నువ్వు ఒప్పుకున్నావో పస్కా పండుగ చేసావు. సరే, పులియని రొట్టెల పండుగ ఆ రోజు వారు పులిసినది ఏది వారింట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పని పులియకుండానే చేసిన రొట్టెలను తినేసేసి మిగతావన్నీ అగ్నిలో కాల్చేశారు. పులిసింది వారి దగ్గర ఉంచుకోలేదు. అలాగే పౌలు గారు చెబుతాడు కదా కొరింథీ పత్రికలో, పులియని రొట్టెలతో పండుగ ఆచరింతురు అంటే దుర్మార్గత, దుష్టత్వము, అపవిత్రత అనేటువంటిది మన ఇళ్లలో ఉండకుండా దానిని పారవేసి దేవుని కొరకు ఇక నేను పరిశుద్ధంగా బ్రతుకుతాననేటువంటి మనస్సు కలిగినటువంటి వారై ఆయన దగ్గరకు వస్తే పులియని రొట్టెల పండుగ చేసినట్టే. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. సత్యము, నీతి, పవిత్రత, ఆయన వాక్యమును అనుసరించి నడిచేటువంటి గుణము నేను కలిగి జీవిస్తాను అని ఎంతమంది అయితే ఒప్పుకుంటారో వారంతా పులి రొట్టెల పండుగ చేస్తున్నారు. ప్రథమ ఫలముల పండుగ అంటే ఏంటి అంటే, యేసు ప్రభు నా కొరకు మరణించాడు, రక్తం చిందించాడు, నా పాపాలు నేను ఒప్పుకుంటున్నాను, వాటిని విడిచిపెట్టి క్రీస్తు సంఘంలోనికి నేను చేర్చబడతానని నమ్మి బాప్తిసం పొందిన వారందరూ ప్రథమ ఫలముల పండుగ చేశారు. పెంతెకోస్తు పండుగ ఎంతమంది చేశారు? నమ్మి బాప్తిసం పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుతురు అని పౌలు గారు చెబితే 3000 మంది రక్షించబడ్డారు. అదే ఒడంబడికలో బాప్తిసం పొంది దేవుని సంఘంలో నడిపించబడుతున్నారు. బాప్తిసం పొంది దేవుని ఆత్మతో నడిపించబడుతున్న మనందరిలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు నివసిస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నాలో నివసిస్తున్నాడని చెప్పి ఎంతమంది అయితే నమ్ముతున్నారో వారంతా కూడా పెంతెకోస్తు పండుగ చేసిన వారు. దేవునికి స్తోత్రం. పెంతెకోస్తు పండుగ అయిపోయింది. ప్రస్తుతం ఒక పండగ జరుగుతూ ఉంది. జరగబోయే పండగలు రెండు ఉన్నాయి. ఒకటి బోర్ల పండగ, ఇంకోటి పర్ణశాలల పండగ. బోరల పండగలో చివరి బోర కడబోర మ్రోగినప్పుడు సంఘం ఎత్తబడుతుంది. పర్ణశాలల పండగలో 1000 సంవత్సరాలు క్రీస్తుతో కూడా కలిసి మనమందరం రాజ్యం వెళ్తాం. ముందు ఇప్పుడు జరుగుతున్న పండగ ఏంటి? శృంగధ్వని పండుగ. ఏ పండగ? శృంగధ్వని పండగ. ఇజ్రాయేల్ జీవితంలో పంటలు లేవు, పొలాలు లేవు, వర్షాలు లేవు, ఎడారి తిరుగులాట. శృంగధ్వని పండుగ ఎడారి తిరుగులాట. నీ జీవితంలో, నా జీవితంలో శ్రమల సుడిగుండంలో చిక్కుకొని వేదన పడుతూ అంతము వరకు సహించడానికి మన విశ్వాసాన్ని కాపాడుకుంటూ మన రక్షణ పాత్రను చేత పట్టుకొని క్రీస్తు యొద్దకు ప్రయాణము చెయ్యడమే ఈ శృంగధ్వని పండుగ. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. అపవాది శోధించేటువంటి రోజులు ఇవి. దుష్టుడు మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి రోజులు ఇవి. రాత్రి చెప్పాను, దుష్టుడు లేకపోతే అపవాది సంఘములో ఎలా పనిచేస్తున్నాడో చెప్పాను రాత్రి. వాడు బయట నుండి పనిచేయడం వాడి చేత కాక, వాడి వల్ల కాక సార్వత్రిక సంఘములోకి చేరాడు. సార్వత్రిక సంఘములోనికి చేరి సంఘాలను నాశనం చేస్తున్నాడు. ఈరోజు శృంగధ్వని పండుగ మనం చేస్తూ ఉన్నాం. ఏంటి శృంగధ్వని పండుగ అంటే? నీ విశ్వాసమును కాపాడుకోవడానికి నీకు ఎదురయ్యేటువంటి శ్రమలలో నీవు నిలిచి ఉంటావా లేదా పడిపోతావా? కంగారు పడిపోయి పడిపోతావు. ఒకవేళ పడిపోతే సాతానుడు వెంటనే వచ్చి నిన్ను తన రాజ్యమైనటువంటి నరకానికి తీసుకుని వెళ్ళిపోతానికి ప్రయత్నం చేస్తాడు. అయితే ఈ శృంగధ్వని పండుగలో ఈ విశ్వాసమును కాపాడుకునే సమయంలో ఈ శ్రమలు ఎదురవుతూ ఉన్నప్పుడు, అగ్ని వంటి శ్రమలు మీకు ఎన్ని ఎదురైనా సరే, ఎన్ని శ్రమలు ఎదురవుతున్నప్పటికీ కూడా ఆ శ్రమలలో దావీదు ఎలాగున్నాడంటే కామ్, మౌనంగా ఉన్నాడు. బూడిదలో మూతి పెట్టిన తర్వాత గాలి పీల్చి నోరు తెరిస్తే ఏమవుద్ది? మొత్తం లోపలికి పోద్ది. బూడిది ఈ లోకం. ఈ లోకం మనలోకి పోకుండా ఉండాలంటే కాముగా ఉండాలంతే. బూడిదలో మూతి పెట్టుకుంటే కాముగా ఉండాలి, ఏం మాట్లాడకూడదు. శ్రమలలో దావీదు కాముగా ఉన్నాడు, ఏం మాట్లాడలేదు. 4వ కీర్తన 8వ వచనం, యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోదును, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను రక్షించెదవు, సురక్షితముగా నివసింపచేసేదవు. ఎంత మాట చెబుతున్నాడు చూడండి. సురక్షితమైన జీవితం దేవుని దగ్గర ఉంది. ఎప్పుడంటే కాముగా ఉండు, కంగారు పడొద్దు, నెమ్మదిగా ఉండు, నిరీక్షణతో ఉండు, కాముగా ఉండు. శ్రమలు ఎదురవుతున్నాయా? కంగారు పడమాకు, కలవర పడమాకు. కలవర పడితే మనం చాలా కోల్పోతాం. కలవరపడొద్దు, నెమ్మదిగా ఉండు, ప్రశాంతంగా ఉండు, ప్రభు వైపు చూడు, చక్కగా నిద్రపో, ప్రశాంతంగా నిద్రపో. నిద్రపోయి ప్రశాంతత లేకుండా లేచి అనారోగ్యంతో తలనొప్పి దగ్గక ఉన్నటువంటి వారు ఎంతమంది లేరు? ఎందుకంత బాధ నీకు? ఎందుకంత శ్రమ నీకు? ఈ లోకంలోకి ఏమైనా తీసుకొచ్చావు నువ్వు? ఈ లోకంలో నీ యొక్క వెంట్రుకను నల్లదిగా కానీ చేయగలవా నువ్వు? పోనీ నీ ఎత్తును కొంచెం ఎత్తుగాని కొంచెం పొట్టిగాని చేయగలవా నువ్వు? మొన్న ఈ మధ్య ఒక పాస్టర్ గారు నేను ప్రార్థన చేస్తే పెరిగాడని చెప్పాడు. పెరిగే పిల్లలు పెరగకుండా ఎలా ఉంటారు? ప్రార్థన చేయకపోయినా పెరుగుతారు. పోనీ ఎత్తైన ఒక కొంచెం పొట్టిగా చేయి, ఒక అంగుళం లేదా 2 అంగుళాలు పొట్టిగా చేయి. చేయలేము. ఎత్తు పెంచలేము, పొడుగు పొట్టిగా చేయలేము. ఏమీ మన వల్ల కాదు. మన వల్ల కాని దానికి ఎందుకు నువ్వు బాధపడుతూ కూర్చుంటావు? కాముగా ఉండు అంతే. దేవుని వైపు చూడు. ఎదురంగా భయంకరమైనటువంటి సముద్రం, అవతలకు పోనీయట్లేదు. వెనకాల చూస్తే ఫరో సైన్యం తరుముతున్నారు. మోషే చెప్పాడు, నోరు మూసుకొని కాముగా ఉండండి, నేను చెప్పేది ఫాలో అవ్వండి అంతే. హల్లెలూయా. దేవుని వాక్యాన్ని ఫాలో అవ్వండి, దేవుని సేవకుని ఫాలో అవ్వండి, అంతవరకే తప్ప కంగారు పడిపోయి ఏదేదో చేద్దాం ఏదేదో చేద్దాం అంటే ఏమీ కుదరదు. కాముగా ఉంటే సురక్షితంగా నివసింపజేసే దేవుడు మన దేవుడు. మరొక మాట చూసి నేను ముగించేస్తాను చూడండి. దావీదు pray to God in his troubles. ఆయన శ్రమలలో ఆటంకాల్లో ఏం చేసేవాడంటే ప్రార్థన చేసేవాడు దేవునికి. ఏం చేసేవాడు? ప్రార్థన. నీ శ్రమల గురించి నీ ఇబ్బందుల గురించి గంట ఏడుస్తావు నీ పక్కన వాళ్ళతో, వదినో తట్టుకోలేకపోతున్నాను వదినో, అన్నో నేను అసలు తట్టుకోలేకపోతున్నాను అన్నో. ఎంత ఏడుస్తావు మనుషుల ముందు పోయి, ఎంత కంగారు పడతావు, ఎన్ని గంటలని చెబుతావు. అదే గంటల తరబడి నీ శ్రమలు నీ ఇబ్బందులు నీ యొక్క అవసరాల గురించి మనుషుల ఎదుట చెప్పిన నీవు మోకాళ్ళు వేసి అంతసేపు దేవుడికి చెప్పగలుగుతావా? మోకాళ్ళేసి దేవునికి చెప్పు, మోకాళ్ళేసి దేవుని ఎదుట ఏడు, ఆయనకు మొర్రపెట్టు. 18వ కీర్తన 6వ వచనంలో, నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను, నా మొర్ర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవుల దొచ్చెను.
నువ్వు ఏడిస్తే, నువ్వు మొర్ర పెడితే, నువ్వు వాపోతే, నీ పక్కనున్న నీ వదినో, నీ అన్నో, నీ తమ్ముడో, నీ అమ్మో, నీ చెల్లో, నీ యొక్క నానో, నీ యొక్క ఎవరో, నీ భర్తో, నీ భార్యో పట్టించుకోరేమో కానీ, వాళ్ళ చెవులలోకి ఆ మొర్ర వెళ్ళదేమో కానీ, నీ దేవుని ఎదుట నువ్వు మొర్ర పెడితే ఖచ్చితంగా ఆయన చెవులలోకి నీ మొర్ర వెళ్తుంది. హల్లెలూయా. నీ బాధ తీర్చడానికి, నీ కన్నీరు తుడవడానికి ఆయన తన ఆలయములో మన ప్రార్థన ఆలకించి మన మొర్రను ఆలకించేటువంటి దేవుడు. 86వ కీర్తన 7వ వచనంలో, నీవు నాకు ఉత్తరం ఇచ్చి వాడవు కనుక నా ఆపత్కాలమందు నేను నీకు మొర్ర పెట్టెదను. ఆపదలు సంభవించినప్పుడు నీకు మొర్ర పెడతాను ప్రభా. నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, నా జీవితంలో ఎదురైన ప్రతి సమస్యలో నేను ప్రార్థించగా ఒక్కసారి కూడా దేవుడు ఇది నేను చెయ్యను అని చెప్పలేదు. ప్రతి కార్యాన్ని చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు. హల్లెలూయా. మీ ఎదుట ఒక గొప్ప సాక్షిని, ఎప్పుడో మరణించవలసిన నన్ను, సమస్యల సుడిగుండంలో కృంగిపోయిన నన్ను నేను ప్రార్థన చేయగా నా దేవుడు కాదు అనలేదు. ఒక్క ప్రార్థన కూడా కాదు అనలేదు. నేను ఎప్పుడైతే మొర్ర పెట్టానో నా ఆపదల సమయంలో నా దేవుడు నా మొర్ర విన్నాడు, నాకు సహాయం చేశాడు, ప్రతి ప్రార్థనకు జవాబిచ్చాడు. హల్లెలూయా. ప్రతి ప్రార్థనకు స్పందించాడు. ప్రతి ప్రార్థనకు నేనున్నానన్నాడు. నీవు భయపడకము అన్నాడు. నీ చేయి పట్టుకు నడిపించేవాడు అన్నాడు. నేను నిన్ను విడవలేదు అన్నాడు. నిన్ను మర్చిపోను అన్నాడు. శాశ్వతమైన కృప నీ మీద చూపించానని చెప్పాడు. నా దేవుని యొక్క సన్నిధి నాకు ఎల్లప్పుడూ తోడుగా ఉంచాడు. నాకే కాదు, మీ అందరికీ అలాగే, మీ అందరికీ అలాగే. మీ శ్రమలలో, మీ ఇబ్బందులలో, మీ కన్నీటిలో, మీ దుఃఖంలో దేవుడు విడిచిపెట్టేటువంటి వాడు కాదు. దావీదును ఉన్నతంగా ఆశీర్వదించిన దేవుడు మనలందరినీ ఆశీర్వదించడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. అయితే దావీదు శ్రమలలో మాత్రం ఎలా స్పందించాడో మనం నేర్చుకుని ఉన్నాము. మొదటిగా దావీదు ఎలాంటి స్పందన కలిగి ఉన్నాడంటే శ్రమలను ఆహ్వానించాడు, తనను తాను పరీక్ష చేసుకొని సరి చేసుకున్నాడు. దావీదు దేవుని మీద ఆధారపడ్డాడు. శ్రమలలో సహనం కలిగి ఎదురు చూచాడు. శ్రమలలో దేవుని స్తుతించాడు. శ్రమలలో కంగారు పడకుండా నెమ్మదిగా మౌనంగా ఉన్నాడు, కాముగా ఉన్నాడు. శ్రమలలో దేవునికి మొర్రపెట్టాడు. చివరిగా శ్రమలలో దేవుని వాక్యాన్ని ధ్యానం చేశాడు. దావీదు studies the word of God in his troubles. ఆయన యొక్క శ్రమలలో దేవుని వాక్యాన్ని చదివినటువంటి వాడిగా ఉన్నాడు. చదివాడు అంతే. శ్రమలు కలుగుతున్నాయా? దుఃఖం కలుగుతుందా? దేవుని వాక్యము చదువు. నీ పని అవ్వట్లేదా? దేవుని వాక్యాన్ని చదువు. సమస్యలో ఉన్నావా? దేవుని వాక్యాన్ని చదువు. ఇతరులు నిన్ను అవమానపరిచారా? దేవుని వాక్యాన్ని చదువు. చనిపోవాలనిపిస్తుందా? దేవుని వాక్యాన్ని చదువు. కంగారు పడుతూ ఉన్నావా? దేవుని వాక్యాన్ని చదువు. మతిమరుపు కలుగుతుందా? దేవుని వాక్యాన్ని చదువు. దుఃఖంలో ఉన్నావా? దేవుని వాక్యాన్ని చదువు. ఆకలిస్తుందా? దేవుని వాక్యాన్ని చదువు. ప్రతి విషయంలో ఉద్యోగం దొరక్క ఇబ్బంది పడుతున్నావా? దేవుని వాక్యాన్ని చదువు. ఎప్పుడు నువ్వు దేవుని వాక్యాన్ని చదివినా ఈ దేవుని వాక్యం నిన్ను సర్వదా ఎల్లప్పుడూ నడిపించేటువంటిదిగా ఉంటుంది. శ్రమలు కలుగుతున్నాయా? వెంటనే దేవుని వాక్యాన్ని చదువు.
ఒక అధ్యాయం, 2 అధ్యాయాలు, లేకపోతే ఎక్కడ నీకు చదవాలనిపిస్తే అక్కడ తీసి వాక్యాన్ని చదువు. ఎక్కడ ఉన్నా నువ్వు వెంటనే వాక్యం తీసి చదువు, ఆ వాక్యం నిన్ను ఆదరిస్తుంది. మొన్న నేను ఒక మాట తీసి చదివాను, చాలా ఇబ్బందిగా బాధపడుతూ ఒక్కడనే కూర్చొని ఉన్నాను. చాలామంది నా చుట్టూ ఉన్నారు కానీ ఎవరు నాతో ఉన్నవారుగా అనిపించలేదు. ఎందుకంటే ఒక్కరికి భాష రాదు, అంతా మణిపూరు, అరుణాచల్ ప్రదేశ్ ఆ ఏరియాకి సంబంధించిన వాళ్ళు. కన్యాకుమారి నుంచి అరుణాచల్ ప్రదేశ్ వెళ్తుంది ట్రైను. ఆ ట్రైన్ ఎక్కా, జనరల్ భోగి, నా చుట్టూ ఉన్నారు, ఒక్కరికి భాష రాదు, అందరూ కేకర బేకరోళ్ళే. నేను ఒక్కనే తెలుగు, ఎవరితో మాట్లాడినా కానీ ఏమీ లేదు. ఒంటరిగా కూర్చున్నా, బిక్కు బిక్కుమంటూ కూర్చున్నా. వాళ్ళంతా లోపల కూర్చొని చొక్కాలు ఇప్పేసేసారు. అసలు ఎంత ఇబ్బందిగా ఉందంటే మామూలు కాదు. అసలు ఈ ప్రయాణం ఎలా చేయాలి ప్రభువా అనుకుంటున్నాను. అసలు ఏంటి నేను చేయగలుగుతాను అక్కడ వరకు అని చెప్పని. నేను అక్కడ నుండి 2 రోజులు ప్రయాణం చేసి, అంటే సాయంత్రం 7 గంటలకు ఎక్కినోడిని మరలా 8:30 గంటలకు సాయంత్రం దిగి, అంటే 24 గంటలు ట్రైన్లో ఉన్నాను. 24 గంటలు వారి మధ్యలో ఉంటే 24 సంవత్సరాల సమయం అయింది నాకు. దిగేసరికి వాళ్ళ స్మెల్ నా స్మెల్ వేరుగా లేదు. నా పక్కన ఎవరైనా వస్తే ఈయన ఎంతగా తింటాడో ఒక్కలో ప్యాకెట్లు ఒక్కొక్కడు, నేను గమనించాను, నేను పడుకున్నప్పుడు ఎన్ని తిన్నారో నాకు తెలియదు కానీ ఒక్కొక్కడు దాదాపు 8 ప్యాకెట్లు తిన్నాడు. అక్కడి నుంచి ఇక్కడ ప్రయాణంలో ఒక్కొక్కడు 8 ప్యాకెట్లు. ఆ అవతల పక్క కూర్చోడు బురుకు అని చెప్పని ఊస్తే అది మొత్తం కిటికీలోంచి వచ్చి మీద పడేది. ఎంత దారుణం ఉండేదంటే అది సహించలేని పరిస్థితి. ఆ స్మెల్ అంతా మారిపోయింది. ఆ టైంలో నేను లోపల కూర్చొని, ప్రభువా నేను ఒక్కనే ఉన్నానయ్యా, ఎవ్వరు నాతో లేరు, నాతో ఎవరన్నా మాట్లాడదామని చెప్పి కేకర బేకరే, నేనేం మాట్లాడాను, ఇంకా మౌనంగా కూర్చుంటే దేవుడు నాకు ఒక మంచి వర్డ్ చూపించాడు మీకా గ్రంథంలో నుంచి. ఆ వర్డ్ చదివి ప్రార్థన చేశాను చాలాసేపు. అలానే కూర్చొని దిగేటప్పుడు ఒక్క కుర్రోడు అండి, ఒక్క కుర్రోడు చక్కగా ఎర్రగా ఉన్నాడు, బాగున్నాడు. ఆయన చూడగానే దావీదు గుర్తొచ్చాడు నాకు. ఆ వ్యక్తిని చూడగానే ఒక మాట చెప్పాను, ఈ ఒక్క అబ్బాయి తప్ప మిగతా అందరు ప్యాకెట్లు నమిలేటోళ్ళేనండి అందరూ. ఆ అబ్బాయికి అంత వయసు రాలా, చాలా కుర్రోడు, దాదాపు ఒక 14-13 సంవత్సరాలు ఉంటాయి. నాకెళ్ళి చూస్తా ఉన్నాడు చాలాసేపు నుంచి. చెప్పాను, నీ జీవిత కాలంలో ఈ ప్యాకెట్లు నీ దగ్గర తీసురా, మాకు దేవుడు నిన్ను దీవిస్తాడని చెప్పాను. Okay uncle, okay uncle, okay uncle అంటున్నాడు. అది హిందీలో చెప్పడానికి ఎంత శ్రమ పడ్డానో. ఆ ఒక్క మాటతో సువార్త ప్రకటించి అక్కడి నుంచి బయటకు వచ్చాను. దిగి బయటకు వచ్చిన తర్వాత జనంలో నడుద్దామంటే మొత్తం వాసనే, పట్టుకుందేమో అఫీషియల్ బ్యాగు, వాసన, కంపు వాసన. ఆ ప్రజల్లో రావాలంటే ఎంత ఇబ్బంది అవుతుందో.
ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి విషయంలో దేవుని వైపు మనం చూడగలిగితే ఆయన మనకు సహాయం చేసేటువంటి దేవుడు. నా ప్రార్థన ఎప్పుడు నిర్లక్ష్యం చేయలేదు. ఆయనకు మొర్రపెట్టగానే సమాధానం ఇచ్చాడు. మీ జీవితాల్లో కూడా అంతే. ప్రతి విషయంలో ఆయన వైపు చూడండి. దావీదును అభివృద్ధి చేసి గోల్డెన్ జనరేషన్ను క్రియేట్ చేయగలిగినటువంటి గొప్పవాడిగా చేసిన దేవుడే మనకు కూడా దేవుడిగా ఉన్నాడు. మనం కూడా మనకు ఎదురయ్యే శ్రమలలో ఈ అనుభవాలు కలిగి ఉంటే ఖచ్చితంగా దీవిస్తాడు. వీటిని జ్ఞాపకం పెట్టుకోండి. హృదయం అనే పలక మీద రాసుకోండి. శ్రమలు ఎదురవుతున్నప్పుడు జాగ్రత్తగా దేవుని దగ్గర వెతకండి. మనల్ని మనం పరీక్షించుకుందాం. ఎక్కడైతే పొరపాట్లు జరుగుతున్నాయో వాటిని సవరించుకుందాం, బాగు చేసుకుందాం, మనల్ని మనం కట్టుకుందాం, మన కుటుంబాలను కట్టుకుందాం, మన సంఘాన్ని కట్టుకుందాం. గ్రామంలో ఉన్నతమైనటువంటి వారిగా దేవుని యొక్క నామాన్ని ఘనపరిచే వారిగా ఉందాం. దేవుడి మాటలు మనం వినికిడిలో దీవించునుగాక. ఆమెన్.
Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. వీడియో చూస్తున్న అందరికీ వందనాలు. దైవజనులు పాస్టర్ Samson గారు హైందవ కుటుంబంలో నుండి రక్షింపబడి దేవుని పరిచర్య కొరకు పిలుపు కలిగి పందిళ్లపల్లి గ్రామంలో 17 సంవత్సరాలుగా సేవ చేయుచున్నారు. యవన వయస్సులో సేవ ప్రారంభించి ఎన్నో కష్టాలను అనుభవిస్తూ పరిచర్యను విజయవంతంగా కొనసాగిస్తున్నారు. సేవ చేసేది పల్లెటూరు అవడం వలన జనసంఖ్య ఎక్కువగా ఉన్న ఆర్థికంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అయినప్పటికీ ముగ్గురు పిల్లలను దేవుని కొరకు పెంచుతూ 2017వ సంవత్సరంలో మందిర నిర్మాణమునకు పునాది వేశారు. ఆ తర్వాత ఎదురైన కరోనా పరిస్థితుల కారణంగా మందిర నిర్మాణం ఆగిపోయింది. తిరిగి ఆ నిర్మాణం పూర్తి చేయాలని పని ప్రారంభించారు. దైవజనులకు కలిగిన దర్శనం ప్రకారం మందిర పరిచర్యతో పాటు వృద్ధులకు వృద్ధాశ్రమం ఏర్పాటు చేయాలని నిర్మాణం ప్రారంభించిరి. ఇప్పటి వరకు జరిగిన పనిని మీరు చూస్తున్నారు. ఇంకా పని మిగిలి ఉన్నది. అందుకు ఆర్థికంగా ప్రార్థనాపరంగా మీ సహాయం అవసరం. మీరు ఆర్థికంగా సహాయం చేయటం ద్వారా మరీ ఎక్కువగా పరిచర్య జరుగుతుంది. అనేక ఆత్మలు రక్షించబడుటకు ఈ పరిచర్యలో మీరు పాలిభాగస్తులు అవుతారు. ఎంతో నమ్మకముగా దైవజనులు మీరిచ్చే సహాయమును దేవుని మందిరమునకు ఖర్చు చేయుదురు. మీ విలువైన సహాయాన్ని అందించవలసిన మా చిరునామా.